రేవంత్ రెడ్డి హైకోర్టును కూడా మోసం చేస్తున్నాడు. ఇవాళ స్టేట్మెంట్ ఇచ్చిండు హైడ్రా కమిషనర్ సిగ్గు లేకుండా, ఏమని? మాకు మూసీతో మాకు సంబంధం లేదట. మరి మూసీతో సంబంధం లేకపోతే పీకనికి చేస్తుర్రా మార్కింగ్లన్నీ? ఎర్ర మార్కింగ్, నీలం రంగు మార్కింగ్, అరే ఎక్కడ పడితే అక్కడ మార్కింగ్లు పెట్టి ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు బెదిరించుకుంటా అర్ధరాత్రి గుల కొడతాం, అపరాత్రి గుల కొడతాం. ఈ హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, మనకు న్యాయము చట్టము అన్ని తెలిసి ఉండాలి. ఎవడన్నా వస్తే కూడా అధికారి మీ ఇంటికి మేము వచ్చే లోపల దబాయించి మాట్లాడే పరిస్థితి మీ అందరికీ ఉండాలి. దయచేసి ఇక్కడ వచ్చిన మా సోదరులందరూ నేను కోరుతా ఉన్నా, సోదరిమణులు నేను కోరుతా ఉన్నా, చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాట్సాప్ గ్రూపులు ఫామ్ కాండి, వెంటనే ఫామ్ కాండి, ఒక్కరోజు టైం వేస్ట్ చేయకండి. చేసి ఒకళ్ళకు ఆపత్తి వస్తే అందరం అక్కడికి వెళ్ళిపోవాలి, ఒక్కరికి వచ్చిందంటే మిగతా వాళ్ళకి వచ్చింది అనుకోని చెప్పి అందరం ఉరకాలి. మేము మీ ఎంబడే నడుస్తాం. మీరు దయచేసి మీరు సంఘటితంగా ఉంటేనే, మీరు కలిసి కట్టుకుంటేనే మనం ఈ ప్రభుత్వాన్ని అడ్డుకోగలుగుతాం, మనం ప్రభుత్వంతో కొట్లాడగలుగుతాం. ఒక్కరికి ప్రాబ్లం వచ్చిందన్నా ఎవడు పెడతాడు? గంత సినిమాలో ఎవడు పెట్టాడు? కానీ వాట్సాప్ కేసులకు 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 భయపడితే తెలంగాణ వస్తున్నా తమ్మి. ఎంతమందితో కొట్లాడినాము? కేసులకు భయపడితే, కేసీఆర్ భయపడితే కేసులకు మరి వాళ్ళ తెలంగాణ వస్తుండనా? దయచేసి నేను మిమ్మల్ని కోరేది, ఇది మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన సమస్య, ఇది మనందరి భవిష్యత్తుకు సంబంధించిన సమస్య. ఇక్కడి నుంచి అక్కడి దాకా 55 కిలోమీటర్లు ఒక్క ఇంచు కూడా వదిలిపెట్టకుండా అంతటా తిరుగుతాం. ఏ ఒక్కరిని కూడా 18,000 ఇండ్లు అంటున్నారు, 18,000 ఇండ్లు అంటున్నారు. నేను రేవంత్ రెడ్డిని ఒకటే అడుగుతున్నా, ఇప్పుడు ఇక్కడ ఒక మల్లయ్య ఇల్లు ఉంది, బఫర్ జోన్ లో ఉంది అనుకో. ఇప్పుడు ఈ నిమిషానికి గతంలో నువ్వు ఇచ్చిన రిజిస్ట్రేషనే, నీ ప్రభుత్వం చేసిన పర్మిషనే, నీ కాంగ్రెస్ వాళ్ళు చేసిన పర్మిషనే ఉన్నది. ఇప్పుడు నువ్వు ఆ మల్లయ్య ఇల్లు కూలగొడతావు, రేపు ఏం కడతావా? మాల్ కడతావా? మరి మల్లయ్య ఇల్లు బఫర్ జోన్లో కట్టరాదు ఎట్లా, మాల్ కట్టొస్తుంది ఎట్లా? ఇది చెప్పాలి నువ్వు. అంటే ఏమి ఆశించి రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి చెప్పాలా? మల్లయ్య ఇంట్లోకి వెళ్ళేమో సివరేజ్ వస్తుందట, మురికి నీరు, రేపు మాళ్ళకి వెళ్ళి రాదా, సుగంధం వస్తుంది వాళ్ళకి వెళ్ళి. అందుకే నేను అనేది రేవంత్ రెడ్డి గారు ఏదైనా పని చేస్తే ఆలోచనతో చేయాలి, అర్థవంతంగా చేయాలి. ఒక మినిస్టర్ మాట్లాడతాడు, 5,000 రూపాయలు ఇస్తానట, మీరు మాట్లాడుతున్నారట. 5,000 రూపాయలు ఇచ్చి మేము తిట్టిపిస్తున్నామట. వాస్తవమేనా? ఒకరి ఎవరైనా ఇక్కడ డబ్బులు తీసుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? లేకపోతే గట్టిగా లేదు అని చెప్పండి. మంత్రులు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఒక ఆయననేమో 5,000 రూపాయలకు మీరు సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారని ఒక మంత్రి అంటాడు. ఇంకొక ఆయన ఉప ముఖ్యమంత్రి, ఆయన మాట్లాడుతుండు, ఉప ముఖ్యమంత్రి మీ వెనకనట ఎవడో బడా బడా బిల్డర్లుండి మీతో మాట్లాడిస్తున్నట. ఎవడున్నాడు బడా బిల్డర్ ఇక్కడ?
ఇక్కడ వచ్చిన ఇంతకుముందు మాట్లాడిన ఆడబిడ్డలు వాళ్ళకి ఎవరైనా బిల్డర్ తెలుసా? కనీసం వాళ్ళకి అసలు ఎవరైనా తెలుసా? వాళ్ళ ఇల్లు కాపాడుకోవాలని వచ్చారు తప్ప వాళ్ళకి ఏం తెలుసు? ఈ రాత్రి పూట ఏం కర్మ వాళ్ళకి రోడ్ల మీదకి వచ్చేది పిల్లల్ని విడిచిపెట్టి? అందుకే మీ అందరితో ప్రార్థన, హైకోర్టు కాదు సుప్రీం కోర్టు దాకా కొట్లాడతాం, ప్రజా కోర్టులో మీతో ఉంటాం. అవసరమైతే బయటికి వెళ్ళి కూడా వేలాది మందిని తీసుకొచ్చి మీ కండగా రక్షణ కవచంలాగా మేము నిలబడతాం. మీరు భయపడకండి. కానీ ఒకటి మాత్రం పక్కా గుర్తుపెట్టుకోండి, మీరు సంఘటితంగా ఉండాలి, మీరు కలిసికట్టుగా ఉండాలి. మీకు ఒక్కరికి సమస్య వచ్చిందంటే 10 మంది, ఒక కాకిని పొడిస్తే 10 కాకులు ఎట్లా వచ్చి వాళ్తాయో అదే పద్ధతుల్లో ఈ గద్దలు ఏవైతే మన భూములు మన ఆస్తులు తనకపోవాలని చూస్తా ఉన్నారో వాళ్ళ విలాసాల కోసం ఎవడు అడిగిండి నేను నాకు అర్థం కాదు. ముందు దమ్ముంటే చేతనైతే రేవంత్ రెడ్డి భాషలో చెప్పాలంటే మొగోడివి అయితే 6 గ్యారెంటీలు అమలు చేయి, ముందు ఆ పని చేయి. ఆ పని చేయడంట కానీ ఇవాళ పెద్ద పెద్ద పనులు ఇంకేదో చేస్తా. ఎవడు అడిగిండి నిన్ను మూసి 1,50,000 కోట్లతో చేయమని? ఎవరు కోరిండ్రు నిన్ను? ఇది ఏది? ఇంకొక మాట కూడా చెప్పాలా, మీకు చట్టాలు కూడా తెలియాలి. అందుకే ఏం చేస్తామంటే మీకు బుక్లెట్లు కూడా మేము పంచిస్తాం. మేమే మా లీగల్ సెల్ నుంచి బుక్లెట్లు తయారు చేస్తాం, మీకు అందులో ఫోన్ నెంబర్లు ఇస్తాం, మీకు అందులో చట్టం ఏందనేది కూడా చెప్తాం. చట్టం ఎంత సాఫ్ ఉందంటే 2013లో కాంగ్రెస్ గవర్నమెంటే మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయనే తీసుకొచ్చిండు భూసేకరణ చట్టం. ఒక ప్రభుత్వం ఏదైనా ఒక భూమి తీసుకోవాలనుకుంటే, ప్రజల నుంచి పట్టా భూమి తీసుకోవాలనుకుంటే 3-4 నిబంధనలు ఉన్నాయి. ఒకటి, మార్కెట్ వాల్యూకు మూడింతలు కట్టియాలి. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఒకవేళ 60,000 గజం ఉందనుకోండి, లేదా 50,000 గజం ఉందనుకోండి, మూడింతలు ఇవ్వాలి మీకు. 100 గజాలు తీసుకుంటే మీకు 50,000 ఇంటూ 3 చేసి 1,50,000 చొప్పున మీకు కట్టియాలి, నెంబర్ 1. రెండోది, స్ట్రక్చర్ కాంపెన్సేషన్ వేరు, ల్యాండ్ కాంపెన్సేషన్ వేరు, అది కూడా మార్కెట్ వాల్యూ ప్రకారం ఇవ్వాలి. మూడోది, ఇవాళ ప్రతి కుటుంబంలో చట్టం చెప్తున్నా నేను, మీరు ఒప్పుకోమని చెప్పట్లేదు. మీరు ఎవడన్నా వచ్చి అడ్డం పొడువు మాట్లాడి మీరు డబుల్ బెడ్రూమ్ ఇస్తాం పొండి అంటే చెప్పాలా మీరు? 2 కోట్ల ఇల్లు, 50 లక్షల ఇల్లు మీరు తీసుకొని డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామంటే మీరు వాళ్ళకి ఆఫర్ ఇవ్వండి. వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి ఉన్నాడు కదా, రేవంత్ రెడ్డి అన్న, మనందరం కలిసి చందాలు వేసుకొని డబుల్ బెడ్రూమ్ కాదు 4 బెడ్రూమ్ ఫ్లాట్ ఇప్పిద్దాం, ఆయన పోతాడేమో పొమ్మనండి. తిరుపతి రెడ్డి గారు ఒకవేళ 4 బెడ్రూమ్ల ఫ్లాట్కి పోవడానికి ఒప్పుకుంటే మనం చందాలు వేసుకొని తలా 5 రూపాయలు ఆయన ముఖాన కొడదాం, ఆయన బొమ్మనండి. ఆ తర్వాత మేము